జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది 9tv bhakti.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతామూర్తి పద్మనాభుడు, విశ్వానికి ఆధారమైనవాడు, మేఘవర్ణ శోభితుడు, లక్ష్మీదేవిని భార్యగా కలిగినవాడు, కమలం వంటి కన్నులతో నిత్యం ధ్యానించే యోగి హృదయాన్ని తన ఆలయంగా చేసుకోగల మహిమాన్వితమూర్తి మహావిష్ణువు అని ఈ శ్లోకం అర్థం. ఇన్ని పేర్లతో పిలువబడే విష్ణువుకు అనేక అవతారాలు, రూపాలు ఉన్నాయి. అందులో చెన్నకేశవ స్వామి రూపం కూడా ఒకటి. చెన్న అంటే మంచి అని అర్థం. కేశవ అనగా కేశాలు కలవాడు అని భావం. మంచి కేశాలు కలిగిన స్వామిని చెన్నకేశవుడు అంటారు. ఇలా ఎందుకు పిలవాల్సి వచ్చిందన్న సందేహం మీలో కలగవచ్చు. భక్తులు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు విష్ణుమూర్తిని స్మరిస్తే స్వామి ఎక్కడ ఎంత పనిలో ఉన్నా వెంటనే వచ్చి భక్తుని సమస్యను క్షణాల్లో పరిష్కరిస్తారని విశ్వాసం. సాధారణంగా విష్ణువు అనగానే అలంకారమూర్తిగా చెబుతారు పండితులు. అయితే భక్తుల ఆర్తిని విన్న స్వామి సమస్య పరిష్కరించడానికి త్వరగా వచ్చే క్రమంలో తన కేశాలను ముడి వేసుకోకుండా శరీరంపై ఉన్న ఉత్తరీయం జారిపోతున్నా పట్టించుకోకుండా అలంకార రహితుడై ప్రత్యక్షమవుతాడు. అలా కేశాలు వీరబూసుకొని వచ్చినప్పటికీ స్వామి సౌందర్యం రమణీయంగా ఉంటుందని అనేక పురాణాల్లో ఋషులు వర్ణించారు. అందుకే ఈయనకు చెన్నకేశవుడు అన్న పేరు వచ్చింది. స్వామిని నమ్మి అంతఃకరణ శుద్ధితో కొలిచిన వారి కొంగు బంగారంగా అనుగ్రహిస్తాడని భక్తుల నమ్మకం. ఇంతటి దివ్య భవ్య గుణగణమూర్తి హైదరాబాద్లోని చంద్రయానగుట్టలో స్వయంభువై కొలువు తీరటం తెలుగు ప్రజల అదృష్టమనే చెప్పాలి. భాగ్యనగరంలోని ఈ ఆలయానికి 600-700 ఏళ్ల నాటి చరిత్ర ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడిగా హనుమంతుడు ఉన్నట్లు ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. అందుకే ఆలయంలోకి ప్రవేశించగానే ఉత్తరముఖ హనుమంతుడు దర్శనమిస్తాడు. ఆంజనేయుడు కొలువు తీరిన ఆలయం కూడా చాలా పురాతనమైనదిగా కనిపిస్తోంది.
ఇక ప్రధాన ఆలయం మండపంలోకి ప్రవేశించగానే వెలుపలి భాగంలో మూల విరాటుడికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంది. దీనికి ఇత్తడి తాపడం చేయించారు. ఈ ధ్వజస్తంభానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. సాధారణంగా విష్ణుమూర్తి కొలువు తీరిన క్షేత్రాలలో ధ్వజస్తంభం దగ్గర గరుడాల్వర్ దర్శనమిస్తారు. అయితే ఈ ఆలయంలో గరుడ్మంతుడితో పాటు హనుమంతుడు రెండు చేతులు జోడించి స్వామికి సవినయంగా నమస్కరిస్తున్నట్లుగా కనిపిస్తాడు. ఈ రెండు విగ్రహాలు పక్క పక్కనే దర్శనమిస్తాయి. అలాగే ఆలయ చరిత్రను సుస్పష్టంగా తెలిపే శిలలను ఆలయ ప్రధాన గోపురంపై చూడవచ్చు. వందల ఏళ్ల క్రితం అప్పటి నగిషీలు వీటిని చక్కగా రూపుదిద్దారు. ఆలయ నిర్మాణం విషయానికి వస్తే రాతి స్తంభాలతో అత్యంత ఎత్తులో కట్టబడింది. ఆలయానికి సువిశాలమైన ప్రాంగణంతో పాటు వెనుక భాగంలో దట్టమైన అటవీ ప్రాంతం నేటికీ కనిపిస్తుంది. చల్లని ప్రశాంతమైన గాలి, ఆహ్లాదభరితమైన వాతావరణం ఇక్కడ ఆస్వాదించవచ్చు. చెన్నకేశవ స్వామి ఆలయం గురించి వామన పురాణంలో చెప్పబడింది. శ్వేతా మహాముని ఘోర తపస్సు చేయగా భక్తుడిని అనుగ్రహించడం కోసం భువిపై ప్రత్యక్షమైన స్వామి భూనీల సమేత చెన్నకేశవ స్వామిగా ఇక్కడే కొలువు తీరాడు. ఈ ఆలయం హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారిలో 3 కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్మించబడింది. 700 ఏళ్ల క్రితం నిజాం నవాబులు కాలంలో ఈ ఆలయాన్ని చెన్నరాయుడి గుట్టగా పిలిచేవారు. కాలక్రమేణా చంద్రయాన గుట్టగా పేరొందింది. ఈ పురాతన ఆలయాన్ని కొందరు పూర్వీకులు కేశవగిరి అని కూడా పిలుస్తారు. మొఘల్ పాలకులలో పేరొందిన ఔరంగజేబ్ ఒకరోజు చెన్నకేశవ స్వామి కొలువు తీరిన మార్గంలో వెళ్లేందుకు ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో స్వామి మహిమ చోటు చేసుకున్నట్లు ఆలయ పురాణంలో పేర్కొనబడింది. అలా తన రాజ్యంలో ఔరంగజేబ్ సంచరిస్తూ ఉండగా స్వామి మాయతో రాజుగుర్రాలు ఆలయం దాటి ముందుకు ఒక్క అడుగు కూడా వేయలేకపోయాయి. ఇలా తరచూ జరుగుతూ ఉండడంతో ఔరంగజేబుకు సందేహం కలిగింది. ఇలా జరగడానికి గల కారణాలను గుర్తించే పనిలో పడ్డారు. ఈ క్రమంలోనే గుట్టలోపల శక్తివంతమైన కాంతి దర్శనమిచ్చింది. దానిని గుర్తించిన ఔరంగజేబ్ రాజ్యంలోని మంత్రులు చెన్నకేశవ స్వామికి గుడి కట్టించేందుకు సంకల్పించారు. రాజ్యంలోని మంత్రులు ఔరంగజేబుకు స్వామి మహత్యం గురించి వివరించగా ఆలయ నిర్మాణానికి అవసరమైన ఏర్పాట్లు చేశారు. ఇలా ఈ ఆలయ నిర్మాణం సాగింది. ఇక ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే ఎడమవైపు గోశాల కూడా ఉంది. భూనీల సమేత చెన్నకేశవుని ఆలయంలో స్వామి సాలగ్రామంతో పాటు ఉత్సవమూర్తులు కూడా దర్శనమిస్తాయి.
గర్భగుడిలో గోదాదేవి అమ్మవారి విగ్రహాన్ని కూడా చూడవచ్చు. ధనుర్మాసంలో అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు ఆలయ పండితులు. చెన్నకేశవ స్వామికి ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాలు, వార్షికోత్సవాలు కూడా ఘనంగా జరుపుతారు. కార్తీక మాఘ మాసాల్లో విశేషమైన పూజలు నిర్వహిస్తారు. అలాగే ఈ వైష్ణవ క్షేత్రంలో ఈశ్వరుడు కూడా కొలువు తీరి ఉండటం మరో విశేషం. చెన్నకేశవుడిని దర్శించుకున్న తర్వాత కుడివైపు ద్వారం దగ్గర మెటికలు కనిపిస్తాయి. అలా కిందకు దిగిన వెంటనే శివాలయం దర్శనమిస్తుంది. ఈ శివాలయంలో స్వామి లింగ రూపంలో భక్తులకు దర్శనమివ్వగా గర్భగుడిలో అమ్మవారు వాయువ్య మూలలో కొలువు తీరారు. ఆలయం వెలుపల ధ్వజస్తంభానికి పక్కనే అతిపెద్ద బిల్వ వృక్షాన్ని కూడా చూడవచ్చు. శివాలయానికి వెళ్లే మెట్ల మార్గం పూర్తిగా జీర్ణోద్ధరణకు గురైంది. ఈ క్షేత్రం దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలోకి వస్తుంది. ఈ ఆలయం అత్యంత పురాతనమైనది. చారిత్రాత్మక నేపథ్యం ఉన్న కారణంగా దీనిని పునర్నిర్మించేందుకు వీలు లేకుండా పోయింది. చరిత్ర ఆనవాళ్లు చెరిగిపోకుండా పరిరక్షించే క్రమంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడము లేదా కొత్త నిర్మాణాలు చేపట్టేందుకు అనుమతి లేదని స్పష్టంగా తెలుపుతూ గుడి బయట బోర్డును ఏర్పాటు చేశారు. చెన్నకేశవ స్వామి కొలువు తీరిన గుట్ట కింద గరుడాల్వర్లను చూడవచ్చు. గరుడ్మంతుడికి చుట్టూ గాజు పలకలతో కవచాన్ని ఏర్పాటు చేశారు. ఈ గరుడాల్వర్ ఉన్న మండపం రోడ్డుపై ఇప్పటికీ కనిపిస్తుంది. ఇది కూడా రాతితో నిర్మించిన నాటి కట్టడంగా చెప్పవచ్చు. వందల సంవత్సరాలు గడిచినప్పటికీ ఈ ఆలయ నిర్మాణాలు చెక్కు చెదరకుండా ఉండటాన్ని గమనించవచ్చు. ఈ ఆలయానికి వందల ఎకరాల భూములు, మాన్యాలు ఉన్నట్లు తెలుస్తోంది. వాటి నిర్వహణ బాధ్యతను ప్రభుత్వమే చూసుకుంటుంది. చూశారుగా హైదరాబాద్లోని చంద్రాయణగుట్ట స్వయంభు చెన్నకేశవ స్వామి ఆలయ చరిత్ర, విశిష్టత. మీరు కూడా ఈ పరమ పవిత్రమైన మహిమాన్వితమైన క్షేత్రాన్ని దర్శించి స్వామివారి ప్రత్యేకమైన కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము. క్షేత్రదర్శిని కార్యక్రమంలో మరో సుప్రసిద్ధ ఆలయ సమాచారంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఈ ప్రత్యేక వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి పుణ్యక్షేత్రాల సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.